పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకునేందుకు కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు. తమ వ్యాపార ప్రకటనలను టీవీల ద్వారా, సోషల్ మాధ్యమాల ద్వారా పబ్లిసిటీ చేసుకుంటూ తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకునేవారు. ఇటీవల తమ వ్యాపార సంస్థల వ్యాపార అభివృద్ధి కోసం కళారూపాల ద్వారా పబ్లిసిటీ చేయించుకుంటున్న ఈ నేపథ్యంలో ఆషాఢ మాసంలో ఉపాధి లేక ఇబ్బంది పడే కళాకారులకు వ్యాపార సంస్థలు ఊపిరిపోస్తున్నాయి. దసరా, దీపావళి, సంక్రాంతి లాంటి పెద్ద పెద్ద పండగలప్పుడు ఈ కళాకారులకు చేతి నిండా పని దొరికేది. పండుగల సీజన్ కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నాలుగు రూపాయలు చేతి నిండా కనిపించేవి. కానీ ఆషాఢ మాసంలో వీరికి అన్ సీజన్. ఈ సీజన్లో ఏ పని చేతగాని కళాకారులకు కళా ప్రదర్శన లేక పస్తులతో ఇబ్బంది పడుతుంటారు. ఒంగోలులో పలు షాపింగ్ మాల్స్ కళాకారులకు తమ షాపు పబ్లిసిటీ కోసం ప్రత్యేకమైన వాహనాలు ఏర్పాటు చేసి సినీ స్టార్ డూపులను ఏర్పాటు చేసుకుని నగరంలో ప్రతి చోట వారి షాపులో ప్రచారం చేస్తూ స్టార్స్ పాటలకు డ్యాన్స్ చేయిస్తూ వారికి ఉపాధి కల్పిస్తున్నారు. అన్ సీజన్లో కళాకారులకు నాలుగు రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కళనే నమ్ముకున్న తమకు ప్రభుత్వం ఉపాధి మార్గాలు చూపాలని వారు వేడుకుంటున్నారు.
ఎర్ర చొక్కానే నీకోసం వేసాను సర్రుమంటూ. He's a legend. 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 He's a legend.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్, వీడి పేరు వింటే గుండాల గుండెలో.
రాష్ట్రంలో కళాకారులు కొదవే లేదు, కానీ వాళ్ళని ఆదరించే సంస్థలే తక్కువగా ఉన్నాయి. చాలామంది కళాకారులు పొట్ట చేత పట్టుకొని వాళ్ళకి ఆదరణ లేక ఏ ఏ పనుల్లో నిమగ్నమైపోతూ ఉంటారో పొట్టపోసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది కళాకారులు అవే కళను నమ్ముకొని జీవిస్తూ ఉంటారు. ఎప్పుడైనా పండగలకి పబ్బాలకి ఈ కళారూపాలు ప్రదర్శించే వాళ్ళకి గిరాకీ ఉంటుంది. కానీ మిగతా సమయాల్లో కళనే నమ్ముకున్న వాళ్ళు పస్తులు ఉండాల్సిన పరిస్థితి. అటువంటి కళాకారుల కోసం ఇప్పుడు కొత్తగా వినూత్న వరుడులో తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకునేందుకు కళాకారుల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళ షాపుల్ని పబ్లిసిటీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తాజాగా ఒంగోలులో ఇటువంటి ప్రక్రియనే స్టార్ట్ చేశారు వస్త్ర వ్యాపారులు. ఆ సందర్భంగా రాజమండ్రి నుంచి ఒంగోలుకి పాటలకి అంటే మెగాస్టార్ చిరంజీవి, pawan Kalyan, Balakrishna డూపులతోటి నటిస్తా ఉన్నారు. రాజమండ్రి నుంచి వేలాది ప్రదర్శన చేశారు సీనియర్ కళాకారులు. వాళ్ళని అడిగి చేశాం. సార్ నమస్కారం, మీ పేరు సార్?
శ్రీనివాస్ సార్,
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
రాజమండ్రి సార్.
మీరు రా ఇప్పుడు షాపులు ఇదేనా మీరు షాపులకి పబ్లిసిటీ చేయటం గతంలో ఏమన్నా?
గతంలో చాలా షాపులు చేసాం సార్. అయితే మనకి ఎన్టీఆర్ గారి హయాం కాడి నుంచి మాకు ప్రోగ్రామ్స్ లేవు. నేను ఈ ఇండస్ట్రీ నలభై సంవత్సరాల బట్టి చేస్తున్నానండి.
ఆహా,
ఈ నలభై సంవత్సరాలు బట్టి కూడా ఎన్టీ రామారావు గారు సీఎం గారు ఉండేదాకా కూడా మా జీవనోపాధి బాగానే నడిచింది. అక్కడ కాడి నుంచి మాకు షోలు ప్రోగ్రామ్స్ లేవండి. లేకపోవటం ఇంకా మా కుటుంబం అంతా ఇదే ఆధారం, మాకు ఏ వర్క్ ఏం తెలియదు. అయితే ప్రోగ్రామ్ ముఖమే రంగు వేసుకో వాళ్ళకి చూసే వాళ్ళకి ఆనందంగానే ఉంటుందండి.
అవునవును, ఎస్ ఎస్
మా వెనకాల సాధపాతాలు చాలా ఇబ్బందులు ఉంటాం మేము. అయితే షాపింగ్ మాల్ వారు మనకి వీళ్ళు చాలా షాపులు చేసామండి. వీళ్ళ వల్ల ఏంటంటే కొద్దిగా కష్టాలు మర్చిపోగలుగుతున్నాం. ఇప్పుడు మనకి స్వాతి వారు తీసుకొచ్చారు, పది రోజులు అనుకుని వచ్చామండి. ఇప్పుడు దరిదాపు ఇరవై నాలుగు ఇరవై రోజులు అవుతుంది. దీనివల్ల మాకు మినిమంగా ఒక మూడు మూడు నెలలు కుటుంబం బతికేస్తాం.
అవును
అయితే పబ్లిక్ ప్రోగ్రాం అనేది అది వేరండి, ఇది వేరు.
అవును, అది ఎంకరేజ్మెంట్ ఉంటుంది బాగా పబ్లిక్లో, జనాలు సపోర్ట్.
ఎండనగా వానను పబ్లిక్లో మంచి స్పందన వస్తుందండి. మీకు ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఇదేంటంటే ప్రోగ్రామ్స్ లేవు సార్. ఇప్పుడు మీరు ఎలాగా ఇంటర్వ్యూ చేస్తున్నారు అలా చాలామంది అడిగారు. మీకు ఫోన్ నెంబర్లు బట్టి మేము చెప్తూ ఉంటాం. మరి డిపార్ట్మెంట్ పర్మిషన్ బట్టి దాన్ని బట్టి ఏంటంటే మాకు ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకొని మాకు ఏం చేస్తే మళ్ళీ మా పాత రోజులు వచ్చి హాయిగా ఆనందంగా మళ్ళీ కుటుంబాలు గడుపు కలపగలుగుతాం. వాళ్ళకి బాగుంటే మనకిస్తారు.
మీరు ఈ డూప్ వేసేవాళ్ళ ఇంత అంతకుముందు ఏమైనా క్యారెక్టర్లు కానీ, అంటే పద్యాలు కానీ నాటకాలు కానీ అటువంటి?
లేదు సార్, స్టార్టింగ్ మంగమ్మ గారు మనవడ సినిమా కాడి నుంచి నేను బాలకృష్ణ చేస్తున్నాను సార్. ఓన్లీ నాకు బాలకృష్ణ అలవాటు ఫస్ట్ నుంచి కూడా, వేరే క్యారెక్టర్ కానీ డ్రామాలు కానీ ఏం చేయలేదు సార్. మరి ప్రభుత్వం కానీ ప్రజలు కానీ మా యందు దయించి మా కళాకారులను అభిమానించి మీరు తోడ్పాట్లు మీ జీవన మా జీవనోపాధి మీరు ఆలోచించి మాకేమైనా ఈ ఛానల్ ద్వారా చేయూతనిస్తారని, అలాగే షాపింగ్ వారికి షాపింగ్ మాల్స్ వారికి కూడా అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని మా కళ చూసేవాళ్ళు నవ్వినా మా బాధలు చాలా ఉంటాయి సార్. మీరు అందరూ అర్థం చేసుకొని మమ్మల్ని తోడ్పాటుగా మాకు చేయూతనిస్తారని కోరి అందరినీ కోరుకుంటున్నాను సార్.
అవును.
Thank you.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్.
మీరు ఏమేమి క్యారెక్టర్లు వేస్తారు?
నేను చిరంజీవి ఆడుతాను.
మెగాస్టార్ చిరంజీవి.
స్టార్టింగ్ వెంకటేష్ ఆడాను, తర్వాత చిరంజీవి ఆడాను సార్. చిరంజీవిలో అలాగుండి మన్యం శ్రీకాకుళం జిల్లా మారిపోయి మన్యం జిల్లా సార్ లాస్ట్ మాది. అక్కడి నుంచి ఇక్కడికి మాకు ఈ షాపింగ్ మాల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈ యొక్క పబ్లిసిటీని కొంత చేస్తే మీకు ఆధారం ఉంటుందనేసి వాళ్ళు తీసుకొచ్చి మాకు అవకాశం ఇచ్చారు. ఇలాగే మాకు కూడా చాలా చాలా ఈ యొక్క షాపింగ్ మాల్లో కొంచెం అవకాశం చూసుకొని ప్రతిదీ అవకాశం ఇస్తే మా భార్య బిడ్డలు పోషించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఈ ఛానల్ ద్వారా చాలామంది చూసేవాళ్ళు, అలాగే కొద్దిగా ఈ నాయకులు కూడా మమ్మల్ని ఆదరిస్తారని, ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఏదైనా ఒక అవకాశం కల్పిస్తారని మేము అడుగుతున్నాం.
ఇప్పుడు మీకు పెన్షన్స్ ఏమన్నా వస్తున్నాయండి? ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా పదివేల పెన్షన్ ఏదో చేసిందని అన్నారు.
అంటే ఇంకా అది లేదు సార్, డప్పుల కళాకారుల విషయంలో పెన్షన్ వస్తుంది, డప్పు వాయిస్తుంది సార్.
మీరు డప్పు వాయిస్తారు, వెరీ గుడ్.
డప్పు వాయిస్తాను. డప్పు కళాకారులు ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర అయిపోతుంది వచ్చింది.
మీరు సినిమాలో ఏమైనా నటించారా సార్?
లేదు సార్, సినిమాకి వెళ్ళలేదు, అంతవరకు వెళ్ళలేదు సార్ మాకు అవకాశం.
డూపులకి
ఎందుకంటే ఇక్కడికి ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి వాళ్ళు వస్తుంది మాది. ఎందుకంటే లాస్ట్ జిల్లా కదా, మాకు ఎవరనేది పెద్దగా పట్టించుకోరు. ఇటువంటి అవకాశాలు వస్తారు, మేము బయటకు వస్తుంటాం.
ఇటువంటి అవకాశాలు లేనప్పుడు మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం పనులకు వెళ్తుంటారు?
ఏ పనులు లేవు సార్, మేము చేయలేము కూడా. ఇదే ఆధారపడి ఉన్నాం కనుక ఈ దీని మీద డిపెండ్ అవుతాం. ఏ వచ్చినా వాటి కొరకే డిపెండ్ అయ్యి ఏదో మాట్లాడగలం, అంతేగాని ఇంకా మరి రెండో పని చేయలేము. అది.
నా పేరు రాము అండి, జూనియర్ పవన్ కళ్యాణ్గా అని అన్ని డూప్స్ వేస్తాను. దీని మీద ఆధారం నాకు చిన్నప్పటి నుంచి మా ఫాదరు సూపర్ స్టార్ కృష్ణ గారు చేసేవారు, సూరిబాబు గారు. ఆయన ఆయన ఎక్స్పైర్ అయిపోయారండి. ఆయనతోనే చిన్నప్పటి నుంచి పెరిగి తిరిగి పెరగడం వల్ల నాకు ఈ విద్య వచ్చిందండి. నాకు ఒకటే చేసేవారు, కానీ ఈ కళ మీద ఉన్న నేను అన్ని అన్ని హీరోలు చేస్తానండి. నేను ఒకటే హీరో కాదు, చిరంజీవి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మహేష్ బాబు కానీ, వెంకటేష్ గాని, నాకు అన్ని గెటప్లు చేస్తానండి. ఈ యొక్క ఎవరు ఏ గెటప్ కావాలంటే నన్ను పిలిచేలాగా నేను, ఎందుకంటే వేరే పని నేను చేయలేకాను. దానివల్ల దీని మీద ఆధారపడి ఎవరికి ఏదైనా నేను ఉన్నాను అని పరిచయం అవ్వాలని చెప్పి అన్ని గెటప్లు నేను నేర్చుకుని చేస్తున్నానండి. నాకు ఇంట్లో నీకు ముఖం మీద రంగేస్తున్నా ఇంట్లో ఫ్యామిలీకి ఫుడ్ సార్ నాకు.
అవును. పిల్లలు ఏం చదువుతున్నారు మీ పిల్లలు?
దానివల్ల పిల్లలు ఇప్పుడు ప్రస్తుతానికి సార్ పాప డిగ్రీ చదువుతున్నానండి, చదివిస్తున్నాను. బాబు ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చాడండి. ఈ కళ మీదేనండి సంపాదన అంతా కూడా. అలాగే నాకు ఈ పబ్లిసిటీలు షాపింగ్ మాల్ వల్ల కొంచెం నాకు రుణపడి ఉంటాను నేను. ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఇలాగ పబ్లిసిటీ యాడ్ వచ్చినప్పుడు వీళ్ళు పిలుస్తారండి మమ్మల్ని. పిలిచినప్పుడు మాకు ఆరు నెలల్లో ఆ అన్ సీజన్ అన్నది గట్టెక్కిపోద్దండి. మళ్ళీ సీజన్ అంటే మళ్ళీ దసరాకి, చవితికి, శ్రీరామనవమి, ఇలా సంక్రాంతి అలాంటప్పుడు మళ్ళీ మేము బిజీగా ఉంటామండి.
నాటు ఇవన్నీ.
ఆ టైంలో మళ్ళీ వీళ్ళు పిలిచినా మేము వెళ్ళాం, మాకు అటు వేరేగా ఉంటాం.
అవును, ఆషాఢం.
ఆషాఢం అంటే మాకు వెళ్ళాం. ఈ ఆషాఢం అనేది ఇంక అన్ సీజన్ అండి మాకు. మళ్ళీ తర్వాత చవితి చవితి వస్తుంది, గణపతి నవరాత్రులు వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు బిజీగా ఉంటామండి. ఆ టైంలో మళ్ళీ ఈ ఇదివరకు ఈ షాపింగ్ మాల్ కూడా వెళ్ళినప్పుడు అప్పులు చేసేవాడిని.
లేవు లేవు. అవును.
అప్పులు చేసుకుని అయ్యే తినేవాళ్ళం అండి. తినేసి మళ్ళీ గణపతి నవరాత్రులు దసరా వచ్చినప్పుడు ఆ అప్పులన్నీ తీర్చుకునేవాళ్ళం. ఇదే రకంగా ఉంటుంది. వెనకాల భవిష్యత్తు అంటే ఏం లేదండి, అన్ని సొంత ఇల్లు అంటే ఏం లేదు, రెంట్ హౌస్లు మాకు. దానివల్ల అవి కూడా అలా నెట్టుకుని వస్తున్నానండి. పిల్లల్ని దేవుడి వల్ల చేసుకుని ఇలా రెక్కల కష్టమైన పెంచుకుని వస్తున్నానండి. ఈ ఈ వృత్తిలో దింపకుండా వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చేలాగా ప్రయత్నిస్తున్నామండి పిల్లలకి.
ఆషాఢం వస్తే వీళ్ళకి అన్సీజను. మామూలు దసరా, సంక్రాంతి మిగతా పండుగలకైతే వీళ్ళు బిజీగా ఉంటారు. తిరునాళ్ళకైనా కొంతమంది ప్రోత్సాహంగా వీళ్ళని తీసుకెళ్తుంటారు. అంటే జనరల్లో కే క్రేజ్ ఉన్న హీరోలు డూపులు అంటే జనాలు కూడా బాగా, ప్రేక్షకులు కూడా బాగా చూస్తారు. సో ఈ ఆషాఢంలో వీళ్ళకి అన్సీజను, పనులు ఉండవు, ఇబ్బంది పడతారు. ఈ ఆషాఢం సీజన్లో షాపింగ్ మాల్స్ వాళ్ళు, ముఖ్యంగా షాపింగ్ మాల్స్ వీళ్ళు వీళ్ళని పికప్ చేసుకొని వాళ్ళ షాపుల పబ్లిసిటీ కోసం వీళ్ళని ఉపయోగించుకుంటూ వాళ్ళకి వాళ్ళకి అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆషాఢంలో వీళ్ళకి ఇది ఒక పెద్ద ఎసెట్ అనే చెప్పాలి. ప్రభుత్వం కూడా వీళ్ళు వీళ్ళ కృషిని, వీళ్ళని బాధను అర్థం చేసుకొని ఆదుకోవాలని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచించాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్టు సురేంద్రతో శరత్, శ్రీ SATYA NEWS.